Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. నేను మళ్ళీ మా రొటీన్ వంటతో అయితే వచ్చేసానండి మీ ముందుకి. చాలా రోజులు అయిపోయిందండి వంట వీడియో అయితే పెట్టి, ఇవాళ అయితే పెట్టేస్తున్నాను. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. పెరుగు కోసం పాలైతే కాసుకుంటున్నా పక్కన. ఇప్పుడు వుండచారు అయితే కాస్తున్నానండి. మా ఊర్లో అయితే వుండచారు అంటారు, మరి మీ ఊర్లో ఏమంటారు నాకైతే తెలీదు. ఈ రెసిపీ చూసాకైతే మీరు ఏం పేరో కామెంట్ చేయండి. ఒక గుప్పుడు కందిపప్పు అండి, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక 6-7 మిరియాలండి, అలాగే ఒక టమాటా, 3 ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి వేస్తానండి, ఇంక కారం వేయం ఇందులో. ఇందులో అయితే అల్లం వేస్తున్నాను, ఒక ఇంచు అల్లం వేస్తున్నానండి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేస్తున్నా. చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని అయితే మిక్సీ పెట్టేసుకుంటాను మొత్తం అయితే వేసేసి. ఇవైతే కచ్చాబచ్చాగా అయితే పట్టుకుంటానండి మిక్సీ. చింతపండు కూడా వేసేసుకుంటున్నా ఇందులోనే, మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. ఇంకా మీరు చారు చిక్కగా తింటామంటే ఇదైతే మెత్తగా పేస్ట్లా అయితే పట్టుకోండి. నాకైతే పలచగా కావాలి, అందుకని కచ్చాబచ్చాగా అయితే పట్టుకుంటాను. మిక్సీ అయితే పట్టేశానండి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు దీన్ని అయితే గిన్నెలో అయితే వేసేసుకుంటా ఈ పేస్ట్ని. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ అయితే పోసేసుకుంటానండి రసానికి. నేనైతే ఇది ఒక పూటకైతే కాస్తున్నానండి రసం. ఇది లోపల ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. తర్వాత ఇందులో అయితే పసుపు అయితే వేసుకోవాలి కొంచెం. ఇందులో ఇంక ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏమైనండి. ఒక అర స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నా టేస్ట్కి తగ్గట్టు. ఓ 2 రెబ్బలు కరివేపాకండి, అలాగే కొంచెం కొత్తిమీర. ఇంతేనండి. ఇది అయితే మరగాలి. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా కూడా అయిపోయింది ఇది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇదైతే పిల్లలు పుట్టాక బాలింతలు ఉంటారు కదండి, వాళ్ళకైతే పెట్టచ్చు. వాళ్ళకి రసం వేసి పెడతారు కదండి, ఇదైతే వేసి పెడితే వాళ్ళకి జలుబులు అలా కూడా రావు. చాలా తొందరగా కూడా అరిగిపోయిద్దండి ఇది. జ్వరం వచ్చినప్పుడు, మనకు ఒంట్లో బాగోనప్పుడు అలాంటి టైంలో అయితే తింటే తొందరగా అరిగిపోయిద్దండి. పాలైతే మరిగిపోయినాయి, కట్టేసుకున్నా. రసం అయితే మరగాలండి.
మా అత్తయ్య అయితే ఈ చారుకు ఒక స్టోరీ అయితే చెప్పిద్దండి. వాళ్ళ అక్క కన్నప్పుడు వాళ్ళ అమ్మకు హెల్త్ బాగోక మా అత్తయ్యని అయితే పంపించారంట సాయం చేయమని. అయితే వాళ్ళకి రోజు ఇదే కాసి పెట్టేదంటండి. దొండకాయ ఎప్పుడు ఈ చారు కాసేవారంట. ఈ చారు కాసినప్పుడల్లా అదే చెప్పిద్దండి. ఇదైతే మరుగుతుందండి, ఇంకొంచెం మరగాలి. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి, ఎక్కువ టైం మరగ అవసరం లేదు. ఓ 2-3 పొంగులు వస్తే సరిపోయిద్ది. ఇదైతే మరుగుతుందండి. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోతుంది పక్కన. అందరూ ఏం చేస్తున్నారండి? వంటలు చేస్తున్నారా? ఏ వంటలు చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే Valli's Kitchen subscribe చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ కూడా అందరూ చూడండి. ఈ చారు అయితే మరిగిపోయినాయండి. ఇప్పుడు అయితే నేను తాలింపు అయితే వేసేసుకుంటా. తాలింపు కూడా పెద్ద స్పెషల్గా ఏముండదండి, నార్మల్ తాలింపే. మనం నార్మల్గా చారుకి ఎలా వేస్తామో తాలింపు అంతేనండి. ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. చాలా తక్కువ ఆయిలే పట్టిద్దండి, ఎక్కువ పడిపోయింది అందుకే తీసుకుంటున్నా కొంచెం. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. ఇందులోకైతే జీలకర్ర వేసుకుంటున్నాను కొంచెం. అలాగే తాలింపు గింజలండి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుంటానండి. ఈ తాలింపు అయితే వేగాక చారులో అయితే వేస్తాను. ఈ చారు అయితే వడకట్టుకోవాలండి. మీకు చిక్కగా ఇష్టం అనుకుంటే చారు పేస్ట్ అయితే మెత్తగా చేసేసుకోండి. మెత్తగా చేసుకొని ఇలా చారు పెట్టేసుకుంటే ఇంక వడకట్టుకునే పని ఉండదు మీకు. మా ఇంట్లో అయితే పలచగానే కావాలండి, మా అత్తయ్య పలచగా అయితే తింటారు. అందుకని అయితే నేను బరగ్గా అయితే వేసానండి. ఇంక దాన్ని అయితే వడగట్టుకుంటాను. ఈ తాలింపు అయితే వేగిపోయినాయండి. ఆల్రెడీ వెల్లుల్లిపాయ చారులో వేసానండి, తాలింపులో అయితే వేయలేదు. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాండి. రసం అయితే వేసేసుకుంటున్నా తాలింపులో. ఇప్పుడు ఈ చారు అయితే ఇంకో గిన్నెలోకి అయితే వడకట్టుకుంటానండి. ఇలా స్ట్రైనర్తో అయితే వడకట్టేసుకుంటున్నా. మొత్తం వడకట్టేశానండి. తాలింపు వేసిన చారు కూడా కలిపేసుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీ టేస్టీ రసం అయితే తయారైపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది ఇది. మా ఊర్లో అయితే దీన్ని వుండచారు అంటారండి. ఇప్పుడు రెసిపీ చూసారు కదా, మీరు ఈ ఊర్లో మరి ఏ పేరు పెట్టి పిలుస్తారో కామెంట్ చేయండి. రసం అయితే అయిపోయిందండి.
దీంట్లో ఇష్టమైతే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. రసం అయితే అయిపోయింది. ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నా. పక్కన అన్నం కూడా ఉడికిపోతుందండి, ఉడికిపోయింది కూడా. గంజి అయితే వార్చేసుకుంటాను. టైం అయితే 11:30 అవుతుందండి. పిల్లలకి క్యారేజీ టైం అయితే అయ్యింది. పిల్లలు అయితే ఎగ్ రైస్ అయితే అడిగారు. అన్నం అయిపోయాక ఎగ్ రైస్ అయితే వేసి పంపించాలి వాళ్ళకి. అన్నం గంజి వార్చేసానండి, అయిపోయింది అన్నం కూడా. ఒక 5 మినిట్స్ మగ్గితే అన్నం కూడా అయిపోయిద్ది. ఇంతేనండి నా వంట. నా వంట అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. వేడివేడిగా రైస్ అండి, అలాగే రసం, ఉండచారు, సారీ ఉండచారండి. మీరు మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి, మీ ఊర్లో దీన్ని ఏ పేరు పెట్టి పిలుస్తారు. ఉండచారు కూడా అయిపోయింది. అలాగే పొద్దున్న టిఫిన్లోకి అయితే టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేశానండి, అది కూడా ఉంది. ఇదేనండి ఇవాళ మా లంచ్ అయితే. మీరు మా ఈ లంచ్లోకి ఏం స్పెషల్స్ వండారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్.